మనకు కొత్తగా మిషన్ కొను కొనుక్కున్న వాళ్ళకు ఈ దారం ఎక్కించే విధానం కానీ, ఇన్ని నిడిల్స్ ట్వెల్వ్ నిడిల్స్ ఎలా ఎక్కియాలి, విస్కోస్ ఎలా ఎక్కియాలి, జరీ ఎలా ఎక్కించాలి, అసలు ఇది ఎలా నడపాలో నేను మొత్తము ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. సో నేను మొదటగా దారం ఎలా ఎక్కియాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి.
సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, మనకు కొత్త కస్టమర్స్కి ఎలా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేయాలి ఎలా అనేది నేను చెప్తాను. మనకి ఇది వన్ హెడ్ మిషన్ ఉంది, మనకు ట్వెల్వ్ నిడిల్స్ ఉంటాయి కనుక థ్రెడ్ ఎలా పెట్టాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. మనకి ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve. So మనకు ఇది థ్రెడ్ టైప్ చేసే విధానాన్ని, ఇది ఫస్ట్ నంబర్, ఇది ట్వెల్వ్ నంబర్. మీకోసం ఒక్కసారి నంబర్ రాస్తున్నా, వన్ అండి. ఇక్కడ ఇది వచ్చేసి ట్వెల్వ్ సీరియల్గా ఉన్నాయి కదా, వన్ నుంచి వెళ్ళి ఇక్కడికి ట్వెల్వ్. సో ఇక్కడ కూడా వన్, ఇది two three four five six seven eight nine ten eleven twelve. దీనికి నేను మీకోసం నంబర్లు రాస్తున్నా అండి. One two three eleven twelve. Okay, so ఇక్కడ మనకు కనిపించే ఇది వన్ అనుకున్నాం, ఇది ట్వెల్వ్ అనుకున్నాం. సో ఇది కూడా వన్ అనుకున్నాం, ఇది ట్వెల్వ్ అనుకున్నాం కదా. దీనికి వెనకకు రాగానే కొద్దిగా తక్కువ అయిపోయినాయి కనుక సో ఇది లెవెల్ కిందికి వెళ్ళి వన్ ఇలా టూకి ఇలా ఉండడం వల్ల నేను ఇక్కడ నంబర్ వేస్తున్నా. ఈ టూకి వెనకాల ఉన్నది నంబర్ టూ. ఓకే, త్రీకి ఇక్కడ చూసారా వెనక త్రీ ఉంది. సో ఇక్కడ త్రీ, ఇక్కడ త్రీ, మనకు త్రీ అనేది ఇక్కడ దాకా వచ్చినాక మనకు ఫోర్ అనేది మళ్ళీ ఒకటే వచ్చేసింది. సో ఫైవ్ అంటే మళ్ళీ టూ అయిపోయినాయి. ఓకే, సిక్స్ అనగా మళ్ళీ త్రీ అయిపోయినాయి. సో ఇక్కడ సిక్స్, ఇక్కడ కనిపించేది సిక్స్, మళ్ళీ సెవెన్ వన్ అయిపోయింది, ఎయిట్ టూ అయినాయి. ఓకే, మళ్ళీ నైన్ అంటే త్రీ అయిపోయినాయి. ఎందుకంటే ఇలా స్ట్రేట్గా నాకు వెనకకెళ్ళి థ్రెడ్ రావాలి కనుక నేను మీకోసం ఈ నంబర్లు వేయడం జరుగుతుంది. టెన్ అంటే మళ్ళీ ఒకటే అయిపోయింది, లెవెన్ అంటే టూ పీసెస్ అయిపోయినాయి, ట్వెల్వ్ అంటే మళ్ళీ త్రీ అయినాయి అండి. సో వెనకకెళ్ళి రావాలి కనుక త్రీ అయినాయి. మనకు వన్ ఇది ట్వెల్వ్ ఇది అనుకున్నాం, నంబర్లు ఇలా వేసేసాం, వన్ టూ ఇలా ఏది ఎక్కడెక్కడ ఉందో నంబర్ వేసాక మన కింద కూడా మెయిన్ ఇంపార్టెంట్ అంటే కలర్ సెలెక్షన్స్ కోసం ఏది వన్ నంబర్, ఏది టూ నంబర్, ఏది త్రీ నంబర్ అనేది దీనికి కూడా మనం నంబర్ ఇస్తాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను నంబర్ ఇస్తాను. ఓకే, నేను ఇక్కడ రాస్తున్నా చూడండి, మనకు ఇక్కడ కనిపిస్తుంది వన్ టూ, చూడాలి ఒక్కసారి రాసే కన్నా ముందుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. One two three four five six seven eight nine ten eleven twelve. So ఇవి మీకోసం రాస్తున్నా చూడండి. దీనిపైన మనకు బ్లాక్ ఉన్ను వైట్ ఉన్ను బ్లాక్ కలర్ది మనకు చెస్ట్ రబ్బర్ లాగా వస్తుంది. సో నేను అవి తీసేసాను. సో ఇక్కడ నంబర్ వేస్తున్నా వన్, ఇదిగోండి చూడండి, టూ త్రీ ఫోర్.
twelve. Okay, మీకు ఇవి వన్కి వెళ్ళి ట్వెల్వ్ దాకా రాసుకున్నాం. పైన కనిపిస్తున్న మనకి ఇవి ఏవైతే ఉన్నాయో one two three eleven twelve. So ఇలా వెనక కూడా ఎందుకు రాసుకున్నా అంటే జస్ట్ మీకు అనుమానం కానీ ఏమన్నా డౌట్ లాగా ఉంటుందని సో వెనక కూడా రాశాను. ఇక మనం స్టార్ట్ చేద్దాం. వన్ నంబర్ థ్రెడ్ ఎలా పెట్టాలి. సో మనం థ్రెడ్ చూసాము, ఇది విస్కోస్ దారం ఉంది, హెచ్ఎస్డబ్ల్యూ దారం ఉంది. మనకు వన్ నంబర్ థ్రెడ్ ఎలా పెట్టాలో నేను చూపిస్తాను. సో నేను ఇలా థ్రెడ్ని ఇలా పట్టుకున్నాను. మనకి ఇక్కడ వన్ నెంబర్ థ్రెడ్ పెట్టినాక ఇలానే స్ట్రైట్గా తీసుకుంటే మనకు ఫస్ట్ నంబర్ ఏదైతే కనిపిస్తుందో రెడ్ కలర్ది హోల్కి వెళ్ళి ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ముందు కనిపిస్తున్న వన్ టూ త్రీ ఇలా కనిపించే దానిలో వన్లోకి వెళ్ళి ఇలా తీసి పెట్టాను. సో నేను ఒక ఐదు ఎక్కించి చూపిస్తాను మీకు. సో ఒకటో నంబర్ ఎక్కించాను. సో సెకండ్ నంబర్ దారం తీసుకుంటున్నా. సో తీసుకున్నానండి. సెకండ్ నంబర్లో మనకు సెకండ్ ఇదని తెలుసు కదండి, సెకండ్ నంబర్ వేసేసుకున్నాం మనం ఆల్రెడీ. సెకండ్ మనకు కనిపిస్తున్న సెకండ్ హోల్ ఇక్కడ తీసేసుకుంటే ఇక్కడ వచ్చేసింది అది సెకండ్. ఇలా స్ట్రేట్గా వెళ్ళాలి కనుక సో ఇక్కడ సెకండ్, ఇక్కడ ముందు కనిపించేది సెకండ్. ఓకేనండి. సో మళ్ళీ త్రీ నంబర్ తీసుకుంటున్నా చూడండి. త్రీ నంబర్ వచ్చేసి మనకు ఓకే త్రీ నంబర్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదండి త్రీ. సో త్రీ నంబర్లో త్రీయే పెట్టాలండి. సో ఇక్కడ కనిపిస్తున్న త్రీ వెనకకెళ్ళి వస్తుంది కనుక మనకు వెనక స్టెప్, దాని మిడిల్లో ఉన్న స్టెప్, దానికన్నా ముందుకున్న స్టెప్, దానికన్నా ఇంకా ముందుకున్న స్టెప్. సో ఇక్కడ మనకు మూడు ఎందుకోసం ఇలా ఇచ్చిర్రు వన్ టూ త్రీ అని అంటే థ్రెడ్ అనేది గాలికి ఇలా ఇలా టచ్ కాకుండా, సో త్రీ అనేది వెనకకెళ్ళి స్టార్ట్ అవుతుంది కనుక త్రీ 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 ఇలా, టూ అయితే ఇలా ఇలా వచ్చింది కనుక సో థ్రెడ్ అనేది వచ్చేసింది. మనకు ఫోర్ నంబర్ పెడుతున్నా, మళ్ళీ మనకు ఒకటే పాయింట్ వస్తుంది ముందుకి. మనం ఏదైతే ముందు కనిపిస్తున్న ఫోర్ ఒకటే ఉంది కనుక సో ఇందులోకి వెళ్ళి తీసేసుకుంటున్నాం ఫోర్. సో ఇక్కడ దాకా తీసుకున్నానండి ఫోర్. సో ఫైవ్ నంబర్ నేను జరీ పెట్టుకుంటున్నా, జరీ మెయింటెనెన్స్ కూడా మీకు తెలియాలని. సో జరీ కోన్ అనేది నేను పెడుతున్నాను. నంబర్ ఫైవ్లో తీసుకుంటున్నా, మన ఇష్టం, లాస్ట్లో కూడా తీసుకోవచ్చు, త్రీ నెంబర్లో తీసుకోవచ్చు, సిక్స్ నెంబర్లో తీసుకోవచ్చు. నేను జస్ట్ ఇప్పుడు ఫైవ్ చూపించాలి కనుక మీకు ఫైవ్ పెట్టేస్తున్నా. ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ ఇక్కడ తీసుకున్నాను, మిడిల్ పాయింట్లో వచ్చింది, వెనకకు రాలే కనుక మిడిల్ పాయింట్ నుంచి వెళ్ళి మిడిల్లోకి వెళ్ళి ఫైవ్ వెళ్ళిపోతున్నా. సో ఇక్కడ చూడొచ్చు ఫైవ్ ఇక్కడ దాకా వచ్చేసా. చూసారా మీరు ఇక్కడ ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అని కంగారు లేకుండా ఈ దారం ఎక్కేగానే మీకు అర్థమైపోయింది చూడండి. వన్ అనేది ఇలా స్ట్రేట్గా పైకి రావడం వల్ల వన్ అనేది ఇందులోకి వెళ్ళి వెళ్ళిపోయింది. టూ అనేది మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది, ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడికి వచ్చింది. త్రీ అనగానే ఇక్కడికి స్టార్ట్ అయిపోయి ఇక్కడ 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 ఇక్కడ. సో నాలుగు రాగానే మళ్ళీ ఒకటే అయిపోయింది. అలా చూడొచ్చు, ఫైవ్ కూడా అలానే ఉంది. ఓకే, మనం ఎంత ఇప్పటిదాకా మనం బ్యాక్ కేల్ చూపించాను మీకు ఎలా పెట్టాలనేది. సో ఒక్కసారి ఫ్రంట్ కేల్ కూడా చూపిస్తాను మీకోసం. ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చిన థ్రెడ్ అనేది ఏదైతే one two three four five తీసానో మళ్ళీ మీకోసం ముందుకెళ్ళి ఇట్లా తీసే తీసేస్తున్నానండి, ఎందుకంటే మీకు కూడా కొంచెం కనిపించాలని. సో ఇలా పక్కకు పెట్టేశాను. మనకి ఏదైతే కనిపిస్తుందో వన్ నంబర్ థ్రెడ్ తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ హోల్కి వెళ్ళి వన్ నెంబర్ది తీసుకున్నామండి. సో సెకండ్ చూసుకుంటే ఇలా సెకండ్కి వెళ్ళి మనం ఇలా తీసుకున్నామండి. సెకండ్ది కూడా క్లియర్. థర్డ్ వచ్చేసి సో ఇక్కడ థర్డ్ కూడా తీసేసుకుంటామండి. ఓకే, థర్డ్ కూడా వచ్చేసింది. ఫోర్త్ వన్, ఇక్కడ ఫోర్త్ వన్ తీసేసుకున్నాం. ఓకే, ఫిఫ్త్ వన్ ఏదైతే మనకు జరీ అనుకున్నామో జరీని కూడా ఇక్కడ తీసేసుకుంటున్నాం. ఓకేనండి, మనకు ఇక్కడ ముందుకు వచ్చేసినాయండి ఫైవ్ థ్రెడ్స్ అనేది. సో ఒక్క థ్రెడ్ అనేది మనం ఎలా ఎక్కించాలో నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి. మనకు ఇక్కడ దాకా తీసుకున్నామండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్. ఇది మనం ఈ స్ప్రింగ్లకి ఎలా తీసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. మనకి ఇప్పుడు పట్టుకున్నది వన్ నెంబర్ థ్రెడ్ అండి. సో నేను వన్ నెంబర్ థ్రెడ్ని ఇలా ట్రిమ్మర్తో కట్ చేశాక మనకి ఈజీ మెథడ్గా మనకి ఏదైతే నిడిల్ది నిడిల్ కనిపిస్తుందో మనకు ఆ నిడిల్లో ఈజీగా మెథడ్ కోసం మనం ఈ నిడిల్లో దారం ఎక్కియడం జరిగిందండి. ఇలా దారం ఎక్కించాక ఈ దారంకి మనం ఇలా తీసుకోవడం వల్ల ఇలా పట్టుకుంటే సో ఆ వెయిట్కి దా నిడిల్ అనేది కిందికి వచ్చింది చూసారా. ఇలా థ్రెడ్ తీసుకున్న తర్వాత మనకి ఈ స్ప్రింగ్లోకి వెళ్ళి ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తున్నా. ఇది వన్ నెంబర్ ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్న వైట్ స్ప్రింగ్లో ఇక్కడ వైట్ స్ప్రింగ్ లాగా ఉంది కదా, ఇందులోకి వెళ్ళి తీసుకుంటున్నామండి. చూడండి మనకు వన్ నెంబర్కి ఎలా నిడిల్ కిందికి వస్తుందో అబ్జర్వ్ చేయండి. ఎక్కడ తట్టకుండా రావాలండి, మంచిగా నీట్గా రావాలి. సో చూడండి కిందికి వచ్చే విధానంలో మనకి ఎక్కడైనా అనిపిస్తే ఇలా తీసుకోవాలండి, ఇలా కిందికి రావాలి. ఓకే, మనం చూడొచ్చు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ పెట్టేసాము. మనం దీన్ని ఇప్పుడు మనం దీనికి ఇలా ప్రెస్ చేసేద్దాం. ఫైవ్ వన్ అండి, ఇది ఇలా ప్రెస్ చేసేసాను. టూ ఇలా ప్రెస్ చేసేసాను. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుందండి, ఏమి ఇరిగిపోదు, చాలా జాగ్రత్తగా నీట్గా. ఓకే చూడండి మనకు one two three four five threads మనం ఇలా తీసుకున్నామండి. కనిపిస్తుంది మనకు ఇలా తీసుకోవడం ఎలా అనేది. ఓకేనా, చూడొచ్చు త్రీ ఫోర్ ఫైవ్ ఇలా తీసుకున్నానండి. సో మనం ఇవేంటి వన్ ఇది తెలుసు మీకు, ట్వెల్వ్ ఇది తెలుసు. మరి ఇక్కడ ఏంటి one two three four five six seven eight nine ten eleven twelve. చూడొచ్చు మనకు వన్ పైన ఉంది వన్, ఈ టూకి ఏదైతే ఉందో స్ట్రైట్గా టూ త్రీ ఫోర్ ఇలా into model one two three four five six seven eight nine ten eleven twelve. ఇదే మాదిరిలో one two three four five six seven eight nine ten eleven twelve. So thread ఎక్కి ఎలా ఎక్కించాలో మీకు చూపిస్తున్నా చూడండి. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి one two three four five six ఉన్నాయి కదా, అంటే వన్ is to two అండి ఇది. సో నేను ఇక్కడ మిగతా కనిపిస్తున్న దారాలని ఇలా పక్కకి వేసేసాను. వన్ నెంబర్ థ్రెడ్ని నేను ఇలా తీసుకుంటున్నా. సో చిమ్మడితో నేను తీసుకోవచ్చు, మనకి ఏదైతే చేతులతోనైనా పట్టుకోవచ్చండి. ఇలా నేను మీకు వీడియోలో కనిపించాలని చిమ్మడతో తీసుకుంటున్నా. సో ఇలా లాక్ ఇలా ఇలా ప్రెస్ చేస్తే లాక్ ఇట్లా వేస్తుందండి, ఇటు ప్రెస్ చేస్తే అట్లా వేస్తుంది. ఓకేనా, చూడొచ్చు. సో మనం లాక్ ఈ ఈ థ్రెడ్ అనేది జస్ట్ ఈ లాక్లో వేసాను, ఎందుకోసం అంటే మనకి థ్రెడ్ గాలికి బయటికి రాకుండా. సో ఇక్కడ చూడొచ్చు, చిమ్మడతోని ఈ లాక్ ఏదైతే కనిపిస్తున్న చిన్న మేక్ లాగా ఉందో సో ఆ పక్కకి వెళ్ళి వచ్చాక ఇక్కడ మనకు కనిపిస్తున్న స్ప్రింగ్ది మనకి ఏదైతే టెన్షన్ టైట్ ఉందో సో ఆ రెండు వాచర్ల మధ్యలోకి వెళ్ళి థ్రెడ్ అనేది తీసుకోవడం జరిగిందండి. సో తీసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ కనిపిస్తున్న లాక్ లాక్ పక్కకి వెళ్ళి రావాలండి థ్రెడ్ అనేది. వచ్చిన తర్వాత మనకి ఏదైతే ఫస్ట్ నెంబర్కి ఎక్కించుకున్నామో ఈ థ్రెడ్ అనేది వన్ నెంబర్కి ఇలా థ్రెడ్ లాక్ చేసేసాను. చేసిన తర్వాత మనకు కనిపించడానికి ఈ మనకి ఏదైతే సెన్సార్ ఉందో రౌండ్గా తిరిగే దీనికి సెన్సార్ అంటారండి. ఎడమ సైడ్కి లెఫ్ట్కి వెళ్ళి ఒక చుట్టూ ప్లస్ రెండు చుట్లు ఇలా చుట్టాక ఇలా మళ్ళీ ఇక్కడ కూడా లాక్ చేయాలండి థ్రెడ్ని. ఇలా ప్రెస్ చేస్తే ఇలా లేస్తుంది. ఏదైతే ఇక్కడ అక్కడ కనిపిస్తున్న కొండి పక్కకి వెళ్ళి తీసుకోవాలి. ఇలా లాక్ చేసేయడం వల్ల దారం అనేది ఇలా లాక్ అయిపోయింది, చూసారా. ఇలా ఇస్తూ ఉంటే మనకు చూడొచ్చు సెన్సార్ అనేది ఇలా తిరుగుతుంది, అది చక్రం లాగా ఉంటుంది. సో మీకోసం అది తిరుగుతుందా లేదా అనేది ఒక చిన్నగా డాట్ లాగా డాట్ పెడుతున్నా చూడొచ్చు, స్కెచ్ మార్క్ లాగా చూడొచ్చు. చూడండి తిరుగుతుంది చూసారా. ఓకే, సో అట్లనే కిందికి వచ్చేసినాక మనకి ఏదైతే కిందికి వెళ్ళి మనకు స్ప్రింగ్ యాక్షన్లోకి వెళ్ళి థ్రెడ్ రావాలి కనుక దీన్ని ఇలా కిందికి అనుకోవాలండి. సో కిందికి ఎందుకు అనుకోవాలంటే ఈ కింద ఇలా స్ప్రింగ్లోకి వెళ్ళి దారం రావాలి కనుక ఇక్కడ కనిపిస్తున్న టూ పైప్స్ లాగా ఉన్నాయి చూడండి. ఫస్ట్ పైప్ పక్కకి వెళ్ళి రావాలండి. ఫస్ట్ నంబర్ ఏదైతే ఉందో చూడొచ్చు, ఫస్ట్ నంబర్ అంటే ఇదండి. దాని పక్కనకి వెళ్ళి అంటే ఇటు పక్కకి వెళ్ళి రావాలి. ఇలా కిందికి వచ్చేసినాక థ్రెడ్ అనేది ఇలా కిందికి వచ్చేసాక సో అదే మాదిరిలో మనం ఇక్కడ కనిపిస్తున్న స్ప్రింగులు వేయాలండి. రైట్ సైడ్ రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకున్నానండి. సో ఇలా కిందికి వచ్చినాక మళ్ళీ ఇలా కిందికి వచ్చినామో ఫస్ట్ పక్కకి వెళ్ళి ఎట్లా వచ్చినామో టూ పక్క నుంచి ఇక్కడ చూడొచ్చండి, మొత్తం కాటే ఉంది, మనం ఏలు పెట్టి చూపిస్తున్నాను మీకు. సో టూ పై పక్కకి వెళ్ళి వస్తున్నామండి పైకి. ఎందుకోసం అంటే మనం ఇళ్ళకి ఎందుకు వచ్చినామంటే ఈ స్ప్రింగ్ యాక్షన్ కోసం వచ్చినామండి. ఎలా అయితే కిందకి వచ్చినప్పుడు ఇది కిందికి అన్నామో ఇలా పైకి అనాలండి. పూర్తిగా పైకి కాకుండా కొంచెం మనకు మిడిల్ పార్ట్ లాగా పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇలా థ్రెడ్ కట్ చేసుకొని ఇది టేకప్ లివర్ ఉంది కదా, రైట్ సైడ్కి వెళ్ళి మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలండి. సో లెఫ్ట్ సైడ్ తీసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది చూడండి వైట్ హోల్ ఉంది. ఇక్కడ మీకు చిమ్మడితో చూపిస్తున్నా, ఇక్కడ కనిపించే ఒకటి వైట్ హోల్ ఉంది. సో అందులోకి వెళ్ళి నేరుగా కిందికి తీసుకోవాలి థ్రెడ్. ఇలా థ్రెడ్ కిందికి తీసుకున్నామండి. ఇక్కడ మనకు చూడొచ్చు one number two three four ఇలా ఇక్కడ నంబర్ కిందనే వన్ ఉంది, ఇటు ఫస్ట్ వన్ ఉంది. ఈ లాస్ట్ వన్ ఈ ఫస్ట్ వన్ ఏంటిదంటే కోడింగ్ సీక్వెన్స్ బీట్స్ కోసం డిజైన్ చేశారు. ఈ ఫస్ట్ వన్ ఈ లాస్ట్ వన్ మనకు యూజ్ లేదు ఇప్పుడు. సో మనము వన్ ఏదైతే ఉందో దాని కింద దాని కింద ఉన్న హోల్లోకి వెళ్ళి తీసుకుంటున్నామండి. తీసుకున్న తర్వాత మనకు నిడిల్లో కనిపిస్తుంది కదండి, మనకు ఈ నీడిల్లో కొంచెం దారం పట్టగానే నేను నేరుగా వెనకకి వెళ్ళి కొంచెం కిందికి ప్రెస్ చేయడం వల్ల కిందికి వెళ్ళి వచ్చింది థ్రెడ్ అనేది.
మీకు ఇప్పుడు వన్ నంబర్ థ్రెడ్ ఎలా ఎక్కించానో చూపించాను. మీకోసం ఇది రైట్ అని రాశాను. రైట్ సైడ్ అంటే ఎలా తీసుకోవాలి, రైట్ అంటే ఏంటి, లెఫ్ట్ అంటే ఏంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఈ మార్క్ ఏంటి, ఈ మార్క్ ఏంటి, ఈ మార్క్ ఏంటి అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూడండి, మనకి ఇప్పుడు సెకండ్ నెంబర్ ఎక్కిస్తున్నా చూడొచ్చు. మన చిమ్మడితో నేను మీకోసమే కావాలని పట్టుకున్నా అండి, మీకు కనిపించాలి వీడియో అని. సో నేను ఇలా ప్రెస్ చేశాను, ఈ లాక్ ఈ లాక్ అయిపోయింది థ్రెడ్. ఇలా ప్రెస్ చేస్తే లేచింది కనుక లాక్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు మన లాక్ పక్కకి వెళ్ళి వచ్చిందండి నంబర్ టూ. ఓకేనా? ఇలా మనకు కనిపిస్తున్న టూకి ఏదైతే మన కొండిలాగా ఉందో దానికి లాక్ చేశానండి. ఇక్కడ చూడొచ్చు మనం ఎల్ అని రాసాం, అంటే లెఫ్ట్. ఓకేనా? లెఫ్ట్ అంటే మనం థ్రెడ్ ఇలా నేను లెఫ్ట్ హ్యాండ్తో థ్రెడ్ పట్టుకున్నానండి, నేను చిమ్మడితో మీకు కనిపించాలని పెడుతున్నాను. సో లెఫ్ట్కి వెళ్ళి ఒక చుట్టూ రెండు చుట్లు అండి. ఇక్కడ ఇక్కడ లాక్ పక్కకి వెళ్ళి తీసుకున్నా చూడొచ్చు, డబల్ టైం అని రాశాను. సో మళ్ళీ ఇక్కడ మనం లాక్ దారాన్ని ఇలా ప్రెస్ చేయాలి కనుక, లాక్ చేయాలి కనుక లాక్ చేశాను, కనపడుతుందా? ఓకే. తర్వాత మనం ఈ ఆరో మార్క్ ఎందుకు వేసినామంటే కిందికి రావాలండి థ్రెడ్ ఫస్ట్. సో కిందికి రాగా ఇది కిందికి రావాలని, సో కిందికి రావడానికి కిందికి రావడానికి ఇదే మార్క్ అండి మనకు చూపించడానికి కోసం. నేను ఇలా థ్రెడ్ అనేది మనకు ఏదైతే ఇక్కడ టూ పైప్స్ లా కనిపిస్తున్నాయో మనకు ఫస్ట్ వన్ పైప్ అంటే ఇటు పక్కకి వెళ్ళి కిందికి వెళ్తున్నాండి, ఎందుకంటే దీని కింద మొత్తం హార్డ్గానే ఉంటుందండి. ఇలా కిందికి తీసుకున్న తర్వాత సో నేను ఇక్కడ ఆరో మార్క్ పెట్టాను, రైట్ రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ వెళ్ళాలని. సో మనం దీనిలోకి ఎందుకు వచ్చామంటే స్ప్రింగ్ స్ప్రింగ్ యాక్షన్ కోసం వచ్చాము. ఇలా పెట్టిన తర్వాత ఎలా కిందికి వచ్చామో అలానే టూ పైప్స్ పక్కకి వెళ్ళి పైకి వెళ్తున్నామండి, చూడొచ్చు ఇదిగోండి. ఓకే, ఇలా పైకి వెళ్తున్నాం. ఎందుకోసం వచ్చాము చూడండి, యాక్షన్ కోసం. ఓకే, నేను పని అయిపోయింది. పైకి వెళ్ళంగా దీన్ని పైకి పూర్తిగా పైకి అనొద్దండి, జస్ట్ కొంచెం కిందికి కనిపించేలాగా, ఎందుకంటే మనకి ఇది ఇలా ఆడుతున్నట్టు కనిపించాలి. ఓకే, మనం ఇది ఇక్కడ కనిపిస్తున్న ఆరో మార్క్ ఎందుకు వేసినామంటే టేకప్ లివర్ అండి. నెక్స్ట్ వేయాల్సింది టేకప్ లివర్లకు రైట్ సైడ్కి వెళ్ళి మనం లెఫ్ట్కి వెళ్ళి తీసుకోవాలండి. మీకు కనిపించాలని చిమ్మడితో తీసుకుంటున్నాం. ఓకే, ఇలా తీసుకున్నాం. చూడొచ్చు మనకు ఇక్కడ సెన్సార్ ఇలా తిరుగుతుంది చక్రం లాగా. సో ఇక్కడ కనిపిస్తున్న వైట్, ఇలా వైట్ హోల్ ఉందండి. మీకు ఎక్కడైతే వైట్ హోల్ ఉందని చూపిస్తున్నానో ఇక్కడ వైట్ హోల్ ఉంది. ఇందులోకి వెళ్ళి మనం టూ నెంబర్ థ్రెడ్ అనేది తీసుకోవాలి. ఇలా కిందికి వెళ్ళి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి ఏదైతే కనిపిస్తుందో టూ నెంబర్ ఉందో మనకు టూలోకి వెళ్ళి తీసుకోవాలండి ఇలా. ఓకే, ఇక్కడ దాకా క్లియర్ అండి. మీకు నీడిల్లో ఎక్కించాలి. సో ఇక్కడ ట్రిమ్మర్తో నేను ఇలా పట్టుకొని కట్ చేశాను. నెంబర్ టూ థ్రెడ్ ఎక్కిస్తున్నా చూడొచ్చు. కొంచెం థ్రెడ్ అనేది మనకు పోగు పోకుండా కట్ చేసుకున్నాను నేను.
ఇలా కొంచెం థ్రెడ్ పట్టగానే నేను ఏలుతో కిందికి అన్నానండి. కిందికి అన్న తర్వాత ఇక్కడ చూడొచ్చు, నేను ఇలా కిందికి ఇలా తీసుకుంటున్నా. ఓకే, ఇలా చూడండి, దారం ఎక్కుతున్నా, మీకు కనిపిస్తుంది చూడండి. థ్రెడ్ అనేది మనం చుక్క కావాలని పెట్టామండి, మీకు చక్రం తిరుగుతున్నట్టు కనిపించాలని. సో చూడండి, నేను చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, మళ్ళీ ఈ వన్ టూనే మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇదైతే
ఒక్క నిమిషం ఆగన్నా. స్లోగా వెళ్ళి ఇప్పుడు
ఓకే చూడొచ్చండి, మనము టూ నెంబర్ చూడొచ్చు. నేను స్ప్రింగ్ నేను చిమ్మడితో చూపిస్తున్నా, ఇక్కడ కనిపిస్తున్న హోల్లోకి వెళ్ళి స్ప్రింగ్లోకి వెళ్ళిపోయిందండి నేరుగా. ఇలా స్ప్రింగ్లోకి వెళ్ళి రాంగా ఎక్కడైతే మనం ఇలా లాక్ చేసుకోవచ్చు అని చెప్పానో ఈ లాక్ చేసేసానండి దారాన్ని. చేసిన తర్వాత ఇక్కడ రాశాను రైట్ సైడ్కి వెళ్ళి రావాలని. రైట్ అంటే ఏంటిదండి, ఇలా వచ్చేసి ఇలా పక్కకు లాక్ పక్కకి వెళ్ళి వచ్చేసండి. లెఫ్ట్ అని రాశాను చూడండి, ఇక్కడ ఈ లాక్లోకి వెళ్ళి వచ్చేసినాక లెఫ్ట్ అంటే ఒక చుట్టూ ప్లస్ రెండు చుట్టూ.
దాన్ని లాగన్నా, లాగు ఒకసారి తిరుగుతుందా నన్ను?
ఓకే లాగాల, ఓకే లాగుతున్నా చూడండి. ఓకే ఇలా చక్రం తిరుగుతుంది చూడండి. ఓకే తర్వాత ఇలా కిందికి వచ్చేసి ఇక్కడ ఇక్కడ లాక్లు వేసేసిన తర్వాత నేరుగా ఇలా కిందికి వెళ్ళాలండి. కిందికి వెళ్ళేటప్పుడే మనం దీన్ని ఇలా కిందికి అనుకోవాలండి. కిందికి అనుకున్నప్పుడు మనకు కనిపిస్తున్న ఇక్కడ టూ పైప్స్ లాగా ఉన్నాయి చూడండి, వన్ వన్ టూ అని. ఇటు లాస్ట్కి వెళ్ళి కిందికి వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోయినాక కనిపిస్తున్న అరా మార్క్ ఉంది కదా, రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ భాగంలోకి వెళ్ళి తీసుకొని ఎలా అయితే కిందికి వచ్చినామో ఫస్ట్ వన్ ఎట్లా వచ్చినామో ఇది సెకండ్ వన్లోకి వెళ్ళి అటు లాస్ట్కి వెళ్ళి వచ్చేసి పైకి వెళ్ళంగా దీన్ని పూర్తిగా పైకి కాకుండా కొంచెం కనిపించేలాగా పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు యాక్షన్ వస్తున్నట్టు కనపడాలి కనుక. సో ఇక్కడ మనకు టేకప్ లివర్, ఇక్కడ హర మార్క్ ఎందుకు వేసానంటే ఈ టేకప్ లివర్లో రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ దారం తీసుకోవాలండి. చూడొచ్చు, ఇలా మళ్ళీ నేను ఇక్కడ కనిపిస్తున్న వైట్ హోల్లో వేసానండి థ్రెడ్. వేసిన తర్వాత నేరుగా కిందికి వెళ్ళి తీసుకున్న తర్వాత నెంబర్ టూ థ్రెడ్ కనుక ఇక్కడ వేసేసాను. నిడిల్లో మనం ఇలా పెట్టేసి ఓకే మనం కిందికి వెళ్ళి తీసుకున్నామండి స్ప్రింగ్ యాక్షన్కి వెళ్ళి మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆరా మార్క్ ఉంది చూడండి. ఇక్కడ మనకు రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలని ఆరా మార్క్ వేసానండి. దీనికి టేకప్ లివర్ అంటారు. టేకప్ లివర్లోకి వెళ్ళి రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ దారం తీసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్న వైట్ హోల్లోకి వెళ్ళి కిందికి వెళ్ళిపోవాలండి. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న టూ నంబర్లకు థ్రెడ్ తీసుకోవడం తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే నిడిల్కి ఉందో టూ నెంబర్కి ఎక్కిచ్చేసి ఇక్కడ కింద కనిపిస్తున్న పెద్ద హోల్లోకి వెళ్ళి థ్రెడ్ తీసుకొని ఇలా లాగి చూసుకోవాలండి, థ్రెడ్ అనేది ఎలా వస్తుంది. ఓకే మనం దారం లాగుతా ఉంటే తెలుస్తుంది మనకి ఎంత లూజ్ ఉంది టైట్ ఉందని. నాకైతే టైట్ చేయాలని ఉన్నది. సో నేను చూడండి మనకి ఇక్కడ నంబర్ టూ, ఇది వన్ కదా అండి, ఇది టూ. నేను చేసేది టూ వర్క్ అండి. నేను ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ కనిపిస్తున్న వైట్ కలర్ది స్టీల్ది ఏదైతే ఉందో నేను ఇలా సమానంగా పెట్టాను, ప్లాస్టిక్ది ఉందో స్టీల్ది. సో నేను తర్వాత ఇది విస్కో థ్రెడ్ కనుక నేను ఇక్కడ చూడొచ్చు, కొంచెం పైన జూ జూమ్గా చూపిస్తాను మీకు. సో ఇక్కడ థ్రెడ్ అనేది రైట్ సైడ్కి వెళ్ళి తీసుకుంటానండి. ఇంతకుముందు మనం వైట్ ఇక్కడ కనిపించే హోల్లోకి వెళ్ళి డైరెక్ట్గా వైట్ హోల్లోకి వెళ్ళి వెళ్ళినాం, కానీ నేను ఇక్కడ మనకు ఇక్కడ కనిపిస్తున్న దారం టైట్ చేసే విధానంలో జస్ట్ టంచన్ టైట్ చేసుకోవడానికి కోసం నేను లేసానండి. రెండు వాచర్ల మధ్యలోకి వెళ్ళి థ్రెడ్ వేసాను. కాకుంటే కొంచెం ఇది సమానంగా ఉండకుండా మైనస్ చేయాలండి. మైనస్ అంటే లెఫ్ట్ సైడ్ తిప్పాలి. లెఫ్ట్ సైడ్ తిప్పడం ఎన్నిసార్లు తిప్పాలంటే మనకు ఒక ఫైవ్ రోల్స్ కానీ సిక్స్ రోల్స్ కానీ ఈ స్టీల్ది కనిపిస్తుంది కదా, అది లోపలికి వెళ్ళాలండి. ఎంత లోపలికి వెళ్ళాలంటే ఇంత లోపలికి వెళ్ళాలండి. ఓకే, ఇప్పుడు నన్ను దారం ఎగ్గుతా ఉంటే నాకు దారం అనేది కరెక్ట్ అనిపిస్తుంది, టైట్ అనే విధానం. ఇది చూసుకోకుండా మనం స్టార్ట్ చేయొద్దు, ఎందుకంటే ఇరుక్కపోవడం కానీ లూజ్గా రావడం వల్ల ఉంటుంది. మనం ఫిట్గా రావాలి కనుక. సో టెన్షన్ టైట్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ వాచర్లో వేసాను, ఇక్కడ టెన్షన్ టైట్ విధానం ఇక్కడ చేసుకుంటాను, ఇక్కడ చేసుకుంటాను. ఇది ఈక్వల్గా పెట్టాను, ఇది కొంచెం లోపలికి పెట్టాను. ఇది విస్కోస్ థ్రెడ్కి వండర్ అండి. ఓకే, మనం ఏదైతే మనం ఫస్ట్ ఇందులోకి వెళ్ళి థ్రెడ్ తీసుకొని మనం ఏదైతే నిడిల్లోకి వెళ్ళి ఇందులో వేసి మనం ఎలా అయితే స్ప్రింగ్లోకి తీసుకున్నామో, సో నేను లాస్ట్లో వేస్తున్న ఏంటిదంటే మనకు ఇక్కడ ఈ వాచర్ లాగా ఉంది చూడండి, ఈ రెండింటి మధ్యలోకి వెళ్ళి వాచర్లోకి వెళ్ళి తీసాను. కావాలంటే చూపిస్తున్నా చూడండి, ఇలా ఈ వాచర్ మధ్యలోకి వెళ్ళి థ్రెడ్ తీసాను. ఇది లాస్ట్ కండి, నీడిల్లో దారం ఎక్కించిన తర్వాత ఇలా దారంని ఆ వాచర్లో వేసాను చూడండి, కావాలంటే ఇలా వాచర్ మధ్యలో అండి. సో అప్పుడు మనకు థ్రెడ్ అనేది మనకు ఇక్కడ ఎక్కడైతే కొంచెం టైట్ లూజ్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే మనకు స్టీల్ది ఉన్నో ఇక్కడ ప్లాస్టిక్ కనపడుతుంది కదా, లెఫ్ట్ పెడుతున్నాం చూడొచ్చు మనం. ఇక్కడ ఏదైతే లాస్ట్ ఉందో మనం స్ప్రింగ్ యాక్షన్స్ కోసం కింద దాకా వచ్చినాం. ఓకే, మనం పెడుతున్నది జరీ అండి, గోల్డ్ జరీ పెట్టాము చూడొచ్చు. టేకప్ లివర్లు వేసేసాను, ఇది కొంచెం పైకి అన్నాను. సో వైట్ హోల్ వేసేసాను. తర్వాత ఫైవ్ నెంబర్కి పెట్టేశాను. నంబర్ ఫైవ్ నెంబర్కి జరీ కనుక మనకు కొంచెం లెఫ్ట్ బా లెఫ్ట్గా ఉంటుందండి నీడిలు, మనకు ఆల్రెడీ సెట్ చేసుకున్నాము లెఫ్ట్ కానీ. సో థ్రెడ్ తీసుకున్నాం మనం, ఒక్కసారి లూజ్ టైట్ అనేది చెక్ చేస్తున్నాం. సో ఫైనల్లో చెక్ చేసేది పైన టెన్షన్ టైట్ కదా అండి, ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నా. ఓకే, దారం ఎగ్గి చూసుకుంటున్నా. ఓకే, నాకు అనుకున్నట్టు లూజ్ టైట్ కవర్గానే ఉంది. ఓకే, చూసారు కదండి, ఫైవ్ థ్రెడ్స్ మొత్తం ఎక్కించానండి. లాస్ట్ ఏదైతే ఫైవ్ ఉందో ఫైవ్ థ్రెడ్ కూడా జరీ ఎక్కించేసాను. ప్రతి ఒక్కటి మీకు ఎలా ఎక్కించాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి దారాలు ఎక్కించే విధానం అండి, అర్థమైంది కదా అండి.